Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలం కొత్తూరు గ్రామానికి చేరిన అయోధ్య రాములవారి తలంబ్రాలను మంగళహారతులతో శోభాయాత్రగా ఆదివారం గ్రామానికి చేర్చిన హిందూ బంధువులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్య రాములవారి ప్రతిష్టాపన దేశం మొత్తం పండగలా జరుపుకుంటుందని, యావత్ హిందువులకు ఇది ఒక పండగ సుదినమని అన్నారు. అయోధ్య నుండి వచ్చిన తలంబ్రాలను డిసెంబర్ ఇరవై ఒకటి నుండి జనవరి పదిహేనవ తేదీలోపు ప్రతి ఇంటికి చేర్చి వాటిని అయోధ్యలో రామాలయం ప్రారంభమైన నుండి ప్రతి ఒక్కరూ వారి వారి పూజలలో వాడుకోవాలని తెలిపారు. అలాగే హిందూ ధర్మ పరిరక్షణలో ప్రతి ఒక్క హిందువు పాలు పంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొత్తూరు హనుమాన్ చాలీస బృందం వెంకటస్వామి, కటకం రమేష్, మోటపలుకుల శ్రీనివాస్, గోళ్ళ వెంకటేష్, ఎంబడి రమేష్, నల్లపు పోచన్న, చెరుకు తిరుపతి, చెరుకు సత్తయ్య, మాదంశెట్టి సతీష్, ఆకుల శంకరయ్య, కటకం నాగరాజు, శ్రీనివాస్, జునుగురి బాపు, గోళ్ళ వెంకన్న, వంశీ మరియు మహిళలు పాల్గొన్నారు.
కొత్తూరు గ్రామంలో అయోధ్యలో రామ మందిరు రామ మందిరం నిర్మాణం జరిగింది. కావున రాముని ప్రతిష్టాపన ఇరవై రెండవ తారీఖున ఉన్నది కాబట్టి రా అయోధ్య నుండి లక్షెట్టిపేటకు అక్షంతలు, రాముని అక్షంతలు వచ్చినాయి. కాబట్టి కొత్తూరు గ్రామస్తులం హనుమాన్ చాలీసా భక్త బృందం అందరం కలిసి లక్షెట్టిపేటకు వెళ్ళి అక్షంతలు తీసుకురావడం జరిగింది. అక్షంతలు ఈ రెండు మూడు రోజుల్లో మంచి రోజు చూసి ప్రతి ఒక్కరి ఇంటికి పంపించి అందరి అందరికీ శ్రీరాముని ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా భక్తి మార్గంలో నడవాలి. మంచి రాముని రాముడు ఏలిన రాజ్యం ఎలా ఉందో అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయ్య ఈరోజు లక్షెట్టిపేటకు అయోధ్య అయోధ్య నుంచి అక్షంతలు వచ్చినాయి కనుక అక్కడి నుంచి కొత్తూరు హనుమాన్ చాలీసా బృందం అందరం కలిసి లక్షెట్టిపేట నుంచి అక్షంతలు తీసుకొని మన కొత్తూరుకి రావడం జరిగినది. అదే విధముగా తేదీ ఇరవై రెండవ రోజున ప్రతి ఒక్కరూ ఆడపడుచులు ప్రతి ఒక్కరింట్లో పదకొండు గంటలకు దీపారాధన చేసి ఐదు దీపాలు వెలిగించవలేను. అది ఇంటి లోపట, తులసమ్మ దగ్గర, ఇంటి బయట మూడు జాగాల్లో వెలిగించి అందరూ మొత్తం భక్తులందరూ ఆ రోజు అక్షంతలు వేసుకొని ఇంటి పెద్ద ఇంటి యజమానితోటి అక్షంతలు వేయించుకొని మిగతాయి మనం తినే అన్నం బియ్యం లోపట వేసుకొని ఉండగలరని మనవి.